నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nandana kitchen. ఈరోజు మన కిచెన్లోని చేపల పులుసు చాలా టేస్టీగా, థిక్గా, మరి ఎంతో రుచికరమైన చేపల పులుసును మనం తయారు చేసి చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పటి వరకు మీరు ఇలా కనుక ట్రై చేయనట్లుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా వచ్చింది ఇలా ట్రై చేస్తే. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ 2 కేజీల చేపలు తీసుకుని ఇలాగ ముక్కలు ఈ విధంగా కట్ చేయించుకొని వచ్చారు మా వాళ్ళైతే. ఇప్పుడు ఇవి శుభ్రంగా నీట్గా కడిగేసి నిశ్వాసం రాకుండా నిమ్మకాయ సాల్ట్ వేసి కడిగి పెట్టి పక్కన ఉంచాము. ఇప్పుడు ఇవి దీంట్లో మనం ఇంగ్రీడియంట్స్ వేసేసుకుందాము. సాల్ట్ అయితే ఆ స్పూన్తో 2 స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఈ విధంగా ఇవన్నీ కూడా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ కలిపి ఒక స్పూన్ పసుపు కూడా వేసాను. అలా వేసుకున్న తర్వాత ఇంకా ఏం వేయాలో చూసేద్దాం. మరి ఇప్పుడైతే ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ 3 వేసిన తర్వాత ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి మనము కలిపేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలాగ నేను వీడియో ఒక్కదాన్ని తీయటం వల్ల కలిపేది మీకు చూపించలేకపోయినా. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు. ఒక 2 స్పూన్ల కొబ్బరి, ఎండు కొబ్బరి, ఒక 2 ఇంచుల అల్లము, 10 వెల్లుల్లి. ఫ్రెష్గా అల్లం పేస్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా చేసుకోవాలి. కూర చాలా టేస్టీగా వస్తుంది. ఒక స్పూన్ గసాలు వేసాను. చేపల కూరకి గసాలనే చాలా ఇంపార్టెంట్. అలాగే మెంతులు కూడా వేయించి ఒక స్పూన్ వేసాను. మెంతులు వేసుకోండి అలాగా. తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసాను. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసాను. అలా వేసుకోండి. తర్వాత మసాలాలు ఒక 10 లవంగాలు, 2 ఇంచుల చెక్క, 2 ఇలాచీలు వేసాను. అలా వేసుకున్న తర్వాత ఇవన్నీ మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా ముద్దలాగా చేసి పక్కన పెట్టాను గ్రైండ్ చేసి. ఇప్పుడు మసాలాను పక్కన పెట్టి ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుందాము. చేపల కూరకి ఎప్పుడైనా వెడల్పాటి గిన్నె పెట్టుకుంటే కూర ఇబ్బంది లేకుండా మనకి ఉడికిపోతుంది, ముక్కలు చెదరవ్వకుండా. అది వేడైనాక తగినంత ఆయిల్ వేసాను. ఆయిల్ మీరు చూసి వేసుకోండి, మరి ఎంత తినగలమనేది. ఒక 3 ఉల్లిపాయలు మీడియం సైజు తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 10-15 వేసాను. చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. ఇవి మంచిగా ఉడికి మెత్తగా అవుతుంది, మనకు థిక్ గ్రేవీ వస్తుంది. ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. అలాగే వేసుకున్న తర్వాత అలా కలుపుకోవాలి. మనం సాల్ట్ 2 స్పూన్లు వేసాము. ఇది ఒక స్పూన్ వేసాను. మొత్తం 3 స్పూన్లు సాల్ట్ వేసాము. ఒక స్పూను పసుపు అందులో వేసాము. ఇది ఒక 2 స్పూన్లు పసుపు, చిన్న స్పూన్ కాబట్టి తగినంత చూసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మసాలా పేస్ట్ అయితే మనం చేసిన దానిలో సగం అయితే వేసాను. కూరకి సరిపోను 2 కేజీలకు సరిపోను మనం చేసిన ముద్దలో ఒక ముద్ద సగం తీసుకుని వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి ఒకసారి. నేనైతే ఇది సిమ్లో పెట్టి చేస్తున్నాను, ఎందుకంటే అడుగంటుతుంది కాబట్టి సిమ్లో పెట్టి చేస్తున్నాను. కారం అందులో మనం ఒక స్పూన్ వేసాము ముందు కలిపేటప్పుడు. ఇది ఒక 2 స్పూన్లున్నర వేసాను. మొత్తం కూడా 3.5 స్పూన్లు పట్టింది. కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి, మీరు ఎంత తినగలరో. ఎందుకంటే పులుసు కూడా పోస్తాం కాబట్టి చూసి వేసుకోవాలి. టమాటాలు ఒక 2 తీసుకొని, మీడియం సైజ్ టమాటా 2 తీసుకొని అలాగా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఇలా నూనె పైకి తేలుతుంది కదా మనకు, అలా పైకి తేలేటప్పుడు దాకా ఉడికించుకున్న తర్వాత ఈ మిక్సీ జార్ కడిగిన వాటర్ అయితే ఇందులో ఒక బౌల్ అయితే వేసాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఒక 3-4 నిమిషాలు అలా ఉడికించేద్దాము ఆ వాటర్తోనే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అలా వాటర్ అయితే వేస్ట్ చేయకండి, మనకి మిక్సీ జార్ కడిగినవి మసాలాలు పట్టినాయి కదా. తర్వాత మనకి ఇలాగ ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం క్లీన్ చేసుకొని ఉంచుకున్న చేప ముక్కలు వేసేసుకుందాము. చేప ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిపేద్దాం. ఇలాగ స్లోగా కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి. మనకి మొదటిసారి రెండోసారి అలా కలుపుకునే అవకాశం ఉంటుంది. తర్వాత మనకు గిన్నె పట్టుకొని ఊపటమే అనే ఇంకా మీకు తెలిసిన విషయమే కదా అది. అలా చేసుకోవాలండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే గమనించండి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది కూడాను. కొంచెం పుదీనా వేసాను. పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, వేసుకోండి. ఈ చేపల కొరకు మెంతులు గసాలేనండి చాలా ఇంపార్టెంట్. ఈ విషయాన్ని గమనించండి. కొంచెం అలాగ అడుగు పట్టకుండా కలుపుకుంటూ కదిలిస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక టమాటా సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను. ఈ విధంగా పులుసు పిండి పోసుకోవాలండి. మనకి మీరు చిక్కగా కావాలంటే కొంచెం తగ్గించి పోసుకోండి, మరి కొంచెం పలుసుగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి అంతే. అంతకంటే వేరే ఇంకా ఏమీ లేదండి. ఇలా ఈ విధంగా వేసుకుంటే మాత్రం చాలా తిక్కుగా వస్తుంది. నేను సరిపోను వేసాను వాటర్ అయితే. పులుసు పోసిన తర్వాత ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కదిపితే అలాగా ముక్కలు చెదరకుండా ఉంటాయన్నమాట. ఇంక ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లోనైనా పెట్టి ఉడికించుకోవచ్చు. దాదాపు ఈ కూర అవడానికి ఒక 15-20 నిమిషాలు పడుతుంది. చేపల కూర త్వరగానే అవుతుంది, విషయాన్ని గమనించండి. ఇలా చక్కగా చాలా బాగా వచ్చింది. రుచి అయితే అమోఘంగా ఉంది. దీనిలో బెండకాయలు కూడా వండుకోవచ్చండి. భీమవరం స్టైలు. సాల్ట్ కొంచెం తక్కువ ఉందండి. నేను సాల్ట్ ఉప్పు ఇది కల్లులు ఉప్పు వేసాను. అలా వేసుకున్న తర్వాత కొంచెం మెల్లగా అలా కదిపేసిన తర్వాత అలా ఉడికించేయటమే. ఇంకా లాస్ట్లో కొంచెం మనకు మసాలా ముద్ద ఇంకొంచెం వేసాను. ఇంకొంచెం వేసుకున్న తర్వాత కొంచెం అలా కదుపుకుంటే అది ఉడికి అంతా కలిసిపోతుంది మనకు కర్రీలోనే. తర్వాత మనం అలా ఊపుకుంటే గిన్నె సరిపోతుందండి. మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు ఇప్పటివరకు ట్రై చేయనట్టుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో ఓపెన్ చేసినప్పుడు వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసాను, తర్వాత అలాగే కసూరి మేతి వేసాను. కసూరి మేతి తప్పక వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా వచ్చింది. దీనికి గసాలు మెంతులు తప్పకుండా వేసుకొని చేసుకోండి. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే గమనించండి.
ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందన కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందన కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.